Hi friends, welcome to my channel. Brahmamudi serial upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ఈ రోజు మనం ఇప్పుడు వీడియోలో చూసి క్లియర్గా తెలుసుకునేద్దాం. దానికంటే ముందు మీరు ఫస్ట్ టైం కనుక మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే తల్లి కాబోతున్న అప్పు రుద్రాన్ని చేసిన కుట్రను తెలుసుకుని ఊహించిన నిర్ణయం తీసుకున్న ధాన్యలక్ష్మి. అసలు ఇదెలా జరిగింది? నిజంగానే అప్పు తల్లి కాబోతుందా? మరి ధాన్యలక్ష్మి అప్పు తల్లైందన్న విషయం తెలుసుకుని ఏం చేయబోతుంది? అసలు రుద్రానికి ఎటువంటి షాక్ ఇస్తుంది ధాన్యలక్ష్మి? ఇవన్నీ కూడా మనం క్లియర్గా తెలుసుకోవాలి అనుకుంటే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసేయండి. అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. అలానే మా వీడియోని ఇప్పటివరకు కనుక లైక్ చేయనట్లయితే వెంటనే ఒక లైక్ చేసేయండి. సరేనండి, సీరియల్ ఏం జరగబోతున్నప్పుడు చూస్తే తెలుసుకుందాం. కళ్యాణ్ అయితే ఆటో నడుపుతున్నాడన్న విషయం తెలుసుకుని ఒక్కసారిగా షాక్ అవుతాడు. వెంటనే కళ్యాణ్ అప్పుని ఇద్దరితో కూడా మాట్లాడాలి అని చెప్పేసి రాజ్ కావ్య ఇద్దరు కూడా వాళ్ళ దగ్గరికి వెళ్ళి, ఏంటి కళ్యాణ్ నువ్వు అసలేం చేస్తున్నావు? ఉగ్రాలు వారి ఇంటి వారసుడు అయ్యుండి నువ్వు ఈ విధంగా ఆటో నడపడం చూస్తుంటే నేను అస్సలు తట్టుకోలేకపోతున్నాను. అన్నయ్య, ఈ జీవితం నాకు చాలా సంతోషంగా ఉంది అని చెప్పేసి అంటాడు కళ్యాణ్ అయితే. కావ్య అయితే అప్పు దగ్గరికి వెళ్తుంది. ఎలా ఉంది అప్పు, నీ కాపురం నీ సంసారం అంతా బాగానే ఉంది కదా, సంతోషంగా ఉన్నారా అని చెప్పేసి కావ్య అయితే అప్పుని అడుగుతుంది. అక్క నీకొకటి చెప్పాలి, జీవితంలో మేమిద్దరం సెటిల్ అయ్యేంత వరకు భార్యాభర్తలుగా ఒక్కటవ్వకూడదని నిర్ణయించుకున్నాము. వెంటనే కావ్య, చూడప్పు నువ్వు అసలు ఎందుకు ఇలాంటి తప్పుడు నిర్ణయాలు వెంటనే తీసుకుంటున్నావు? తప్పు మీ ఇద్దరు కూడా ఒకటవ్వాలి, అప్పుడే మీ మధ్యన మూడో వ్యక్తి రాకుండా ఉంటాడు. చెప్పేది ఒకసారి విను అప్పు అని చెప్పేసి అప్పునైతే కన్విన్స్ చేస్తూ ఉంటుంది కావ్య అయితే. అలానే రాజ్ కూడా కళ్యాణ్తో మరోపక్క మాట్లాడుతూ ఉంటాడు. కళ్యాణ్, నేను చెప్పేది బాగా వినరా, ఇప్పుడు కనుక మీరిద్దరు భార్యాభర్తలుగా ఒకటి కాకపోతే తర్వాత మీ మధ్యన గొడవలు సృష్టించడానికి వేరే మూడో వ్యక్తి వచ్చే పరిస్థితి ఉంటుంది. ఇద్దరు మనసు విప్పి మాట్లాడుకొని ఒకరినొకరు అర్థం చేసుకుంటేనే మీ బంధం ఇంకా బలపడుతుంది. ఈ రోజులు కూడా నేను మీ మొదటిని అర్థం చేసుకోకుండా చాలానే కష్టపెట్టాను. విలువ నాకు ఇప్పుడిప్పుడే తెలిసొస్తుంది. ఇలాగా మీరిద్దరూ కాకూడదు, మా జీవితాలాగా మీ జీవితాలు అవ్వకూడదు, అందుకే నీతో చెప్తున్నాను అని చెప్పేసి అంటూ రాజ్ అయితే కళ్యాణ్తో మాట్లాడుతూ ఉంటాడు. వాళ్ళిద్దరిని కన్విన్స్ చేసి రాజ్ కావ్య ఇద్దరు కూడా అక్కడే ఉండి అప్పు కళ్యాణ్కి మొదటి రాత్రి ఏర్పాట్లు కూడా చేస్తారు. ఆ విధంగా అప్పు కళ్యాణ్ ఇద్దరు కూడా భార్యాభర్తలుగా ఒకటవుతారు. తమ కొత్త జీవితాన్ని ప్రారంభిస్తారు. అప్పటి నుంచి చాలా సంతోషంగా ఉంటారు. ఇక మరో పక్క ఇక్కడ చూసుకున్నట్లయితే ధాన్యలక్ష్మి అయితే ప్రతిరోజు కూడా కళ్యాణ్ తలుచుకుంటూ ఉంటుంది. ఇంతలో రుద్రాన్ని అది గమనించి, అయ్యో ధాన్యలక్ష్మి, నేను చూస్తుంటే నాకు చాలా జాలేస్తుంది. పక్క చూస్తే నీ కొడుకేమో డ్రైవర్ గా ఆటో నడుపుకుంటున్నాడు. పక్క చూసుకుంటే నీ కోడలేమో దర్జాగా ఇంట్లో ఉండి చదువుకుంటుంది. వాళ్ళ ఇంట్లో ఉన్నప్పుడు వాళ్ళ నాన్న కష్టపడటం చూడలేక డెలివరీ బాయ్ గా వర్క్ చేసేది. ఇప్పుడు చూడు, నీ కొడుకుని పెళ్లి చేసుకున్న తర్వాత నీ కొడుకేమో అక్కడ కష్టపడుతుంటే దర్జాగా ఇంట్లో కూర్చుంటుంది. అవ్వాలనుకున్న కలను కళ్యాణ్ నెరవేరుస్తాడట, తన్ని పోలీస్ ఆఫీసర్ని చేస్తాడట. కొడుకేమో రాత్రి పగలు ఆటోను నడుపుకుంటూ నిద్ర లేకుండా అలానే ఉన్నాడు. ఆ విధంగా రుద్రాణి అయితే తనకిష్టం వచ్చినట్లుగా మాట్లాడుతూ దానలక్ష్మిని అనేది రెచ్చగొడుతుంది. ఇక దానలక్ష్మి అయితే చాలా కోపంతో కళ్యాణ్ అప్పుల దగ్గరికి అయితే వస్తుంది. అప్పు, నువ్వు అసలు ఆడపిల్లవేనా? నా కొడుకు బయటికి వెళ్ళి ఇంత కష్టపడుతుంటే నువ్వేమో ఇంట్లో దర్జా కూర్చుంటావా? ఇంట్లో ఉండి దేశాన్ని ఉద్ధరించాలనుకుంటున్నావు అని చెప్పేసి ఇష్టం వచ్చినట్లుగా దానలక్ష్మి అప్పునైతే తిడుతుంది.
అక్కడికి వచ్చి చూడమ్మా, నా భార్య నేను చదివించుకుంటున్నాను, నీకెందుకు అని చెప్పేసి అంటాడు. కళ్యాణ్, నీకు అసలు అంటూ ఒక అమ్మ ఉందన్న విషయాన్ని నువ్వు మర్చిపోయావు. నీకు సంతోషం కన్నా ఎదుటి వాళ్ళ పంతమే నీకు ముఖ్యము కదా, ఎదుటి వాళ్ళని ఎప్పుడు నిందించాలని చూస్తావు కదా. నీ మాటలు నమ్మి నీ కొడుకుని నువ్వే దూరం చేసుకున్నావు. కుటుంబం మధ్యలో సంతోషంగా ఉండాలని నాకు కూడా అనిపిస్తుందమ్మా, కానీ నువ్వు ప్రతిరోజు కూడా నా భార్యని ఈ విధంగా సూటిపుటి మాటలతో వేధిస్తూ ఉంటే నేను ఎలా ఉండాలి? వల్ల తన అసలు ఎంత బాధపడుతుందో అది నాకు తెలుసు. కావ్య వదిన కన్నా స్వప్న వదిన కన్నా వాళ్ళిద్దరి కన్నా పౌరుషం అప్పుకి ఎక్కువగా ఉంటుంది. అనుకున్న పౌరుషం మొత్తం కూడా కేవలం నా కోసమే అణిచి పెట్టుకుంటుంది. తను కేవలం నా కోసమే నేను ఎదురు తిరగకుండా మాట్లాడుతుంది. ఒకవేళ కనుక తను ఎదురు తిరిగితే తనతో పాటు నువ్వు అసలు సరితూగవు. అప్పు ఆ విధంగా రఫ్ అండ్ టఫ్ గా ఉంటుంది, నీకు తెలుసు కదమ్మా అని చెప్పేసి కళ్యాణ్ అయితే అప్పు గురించి దానలక్ష్మితో మాట్లాడుతూ ఉంటాడు. వెంటనే ధాన్యలక్ష్మి సరే అయితే కళ్యాణ్ నా మాట వినువు, నాతో పాటు రాను అంటావు అంతేనా అని చెప్పేసి అంటుంది. అమ్మ నువ్వు ముందు అసలు ఇక్కడి నుంచి వెళ్ళిపో, ఇంకోసారి నా గుమ్మం దగ్గరికి రావద్దు. ఇంకోసారి కనుక నువ్వు నా భార్యను అవమానించాలి అని చెప్పేసి అనుకుంటే నీకు ఒక కొడుకున్నాడన్న విషయాన్ని నువ్వు మర్చిపోవాల్సిన పరిస్థితి వస్తుంది అని అంటూ కళ్యాణ్ అయితే ధాన్యలక్ష్మికి ఊహించని దిమ్మ తిరిగి షాక్ ఇస్తాడు. ఆ విధంగా కొన్ని రోజులైతే గడుస్తాయి. పోలీస్ ట్రైనింగ్ తీసుకుంటూనే అప్పు అయితే ప్రెగ్నెంట్ అవుతుంది. వెంటనే కళ్యాణ్ అయితే కావ్యకు ఫోన్ చేస్తాడు. అప్పు ప్రెగ్నెంట్ అన్న గుడ్ న్యూస్ అయితే కావ్యకైతే చెప్తాడు కళ్యాణ్. విషయం తెలియడంతో కావ్య చాలా సంతోషపడుతుంది. అందరికీ కూడా స్వీట్స్ పంచుతూ ఉంటుంది. అందరూ కూడా ఏమైంది కావ్య, విషయం ఏంటో చెప్పకుండా నువ్వేంటి అందరి నోరు తీపి చేస్తున్నావు అని చెప్పేసి కావ్యనైతే ఇంట్లో వాళ్ళందరూ కూడా అడుగుతూ ఉంటారు. ఇక కావ్య అయితే ముందు మీరందరూ స్వీట్స్ తినండి. వెంటనే అపర్ణ ఏంటి కావ్య నువ్వు ప్రెగ్నెంట్ అయ్యావా అని చెప్పేసి అడుగుతుంది. వెంటనే కావ్య అయితే రాజ్ వంక అలానే చూస్తుంది. రాజ్ అయితే వెంటనే కావ్యను హగ్ చేసుకుని ఎత్తుకొని ఇల్లు మొత్తం కూడా తిప్పేస్తూ ఉంటాడు. వెంటనే కావ్య అయితే చూడండి ఈ ప్రెగ్నెంట్ అయింది నేను కాదు. సరిగ్గా రాజ్ అయితే కావ్యని కిందకు దింపేసి నువ్వు కాదా మరి ఇంకెవరు అని చెప్పేసి అడుగుతూ ఉంటాడు. నా అప్పుని కళ్యాణ్ తండ్రి కాబోతున్నాడు అని చెప్పేసి కావ్య అయితే చెప్తుంది. దాంతో సీతారామయ్య, ఇంద్రాదేవి, అపర్ణ, సుభాష్ అందరూ కూడా చాలా సంతోషపడుతూ ఉంటారు. ఒకసారిగా ధాన్యలక్ష్మి కూడా తన అమ్మమ్మ అవుతుందన్నందుకు చాలా సంతోషపడుతుంది. ధాన్యలక్ష్మి అయితే ఏంటి అని చెప్పేసి అంటుంది. ఇక వెంటనే చూడమ్మ కావ్య, ఇలాంటి శుభవార్తలు ఇలాంటి దుర్మార్గులు ఉన్న దగ్గర చెప్పకూడదు. అప్పుకి ఏదైనా కీడు జరిగితే గనక నువ్వు కనుక చెప్పావనుకో వీళ్ళు చెవులు పూసుకొని మరీ వింటారు అని అంటూ ధాన్యలక్ష్మి రుద్రాణి గురించి ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడతాడు ప్రసాద్ అయితే. మాటలకు ధాన్యలక్ష్మి తలదించుకుని చాలా బాధపడుతూ ఉంటుంది. తర్వాత ధాన్యలక్ష్మి అయితే ఆలోచిస్తూ ఉంటుంది, కళ్యాణ్ తండ్రి కాబోతున్నాడా, అది వినగానే నాకు అసలు చాలా సంతోషంగా అనిపిస్తుంది. కళ్యాణ్ విషయంలో నేను అసలు ఏదైనా తప్పు చేశానా, నా పొరపాటు చేశానా అని చెప్పేసి ధాన్యలక్ష్మి అయితే రిలీజ్ అవుతూ ఉంటుంది. వెంటనే రుద్రాణితో నేను ఒకసారి మాట్లాడాలి అని చెప్పేసి ధాన్యలక్ష్మి అయితే ఎలాగైనా సరే కళ్యాణ్ని అప్పుని ఇద్దరిని కూడా తిరిగి ఇంటికి తీసుకురావాలి, ఈ విషయాన్ని నేను రుద్రాణితో చెప్పాలి అని చెప్పేసి ధాన్యలక్ష్మి అయితే రుద్రాణి దగ్గరకు వెళ్తూ ఉంటుంది. అదే సమయానికి రుద్రాణి అయితే ఫోన్ లో మాట్లాడుతూ ఉంటుంది. రుద్రాణి మాట్లాడేది ఎవరితోనో కాదు అనామికతో. ఇక వెంటనే రుద్రాణి చూడు అనామిక, అసలు అప్పు నువ్వు చేయలేని పని తను చేసింత తెలుసా? అసలు అప్పు కళ్యాణ్ ఇద్దరు కూడా బయటికి వెళ్ళి వాళ్ళ కాపురం చేసుకుంటూ ఎంత సంతోషంగా ఉన్నారో నీకు తెలుసా? ఇప్పుడు అప్పు ప్రెగ్నెంట్ అంట, అప్పు ఇంటికి త్వరలోనే వారసుని ఇవ్వబోతుంది అని అంటూ రుద్రాణి అయితే అనామికతో మాట్లాడుతూ ఉంటుంది. ఇప్పటి వరకు కూడా అసలు అప్పు మీద మనం లేనిపోనివన్నీ కూడా ఆ ధాన్యలక్ష్మికి చెప్పి ధాన్యలక్ష్మి మనసును మార్చేశాము.
వరకు కూడా ఆ ధాన్యలక్ష్మి నేను చెప్పిన ప్రతి మాట విని ఇంట్లో వాళ్ళందరికీ కూడా ఎదురు తిరుగుతుంది, గొడవలు పెడుతుంది. కేవలం తన కొడుకు తన వల్ల ఇంట్లో నుంచి వెళ్ళిపోయాడన్న విషయం కూడా తను గ్రహించలేకపోతుంది. నేను ఇంట్లో నుంచి వెళ్ళిపోతే నా కొడుకు వారసుడయ్యి ఈ ఆస్తి మొత్తం నాకు వస్తుంది అనుకున్నాను. ఏం చేయాలి? డైరెక్ట్ గా అప్పు అయితే పిల్లల్ని కంటుంది, ఇంటికి వారసుడు రానే వస్తున్నాడు. వారసత్వాన్ని అడ్డు పెట్టుకుని ఖచ్చితంగా వాళ్ళు తిరిగి మళ్ళీ ఇంట్లోకి వచ్చే ప్రయత్నం అయితే మొదలు పెడతారు. కాబట్టి ఇది అసలు జరగకూడదు అంటే అప్పు అసలు ప్రెగ్నెంట్ అవ్వకూడదు, తన కడుపులో ఉన్న బిడ్డని చంపేసేయాలి. ఇప్పుడు మనం అనుకున్నవన్నీ కూడా నెరవేరుతాయి. కాబట్టి దీనికి నీ సహాయం కూడా కావాలి అని చెప్పేసి రుద్రాణి అయితే అనామికతో మాట్లాడుతూ ఉంటుంది. ధాన్యలక్ష్మి చేత్తోనే ఆ పని కూడా చేయించేస్తాను, సలహా ఎలాగూ మనదే అవుతుంది, ప్రయత్నం మాత్రం ధాన్యలక్ష్మిది అవుతుంది. కాబట్టి మనం మంచోళ్ళుగానే ఉంటాము. అప్పు విషయంలో ధాన్యలక్ష్మి బలైపోతుంది అని చెప్పేసి అంటూ ధాన్యలక్ష్మి గురించి రుద్రాణి అనామిక ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడే రుద్రాణితో మాట్లాడదామని చెప్పేసి అక్కడికి వచ్చిన ధాన్యలక్ష్మి అయితే రుద్రాణి అనామిక ఇద్దరు కూడా మాట్లాడుకుంటున్న ఆ ఫోన్ లో మాటలు విని ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఈ రోజులు అసలు ఈ రుద్రాణిని నమ్మి తన మాటలు విని నేను అసలు ఎంత పెద్ద తప్పు చేశాను. లేదు, ఇక మీదట అసలు ఈ రుద్రాణి మాటలు నమ్మకూడదు, ఈ రుద్రానికి తగినట్టుగా అసలు నడుచుకోకూడదు. ఎలాగైనా సరే నా కొడుకు కోడల్ని నేనే రక్షించుకోవాలి, ఇంటి వారసత్వం నా మనవల్ని కూడా నేనే కాపాడుకోవాలి. ఎలాగైనా సరే అప్పు కళ్యాణ్ తిరిగి మళ్ళీ ఇంటికి తీసుకుని రావాలి అని చెప్పేసి రుద్రాణి నిజస్వరూపం తెలుసుకున్న ధాన్యలక్ష్మి అయితే అప్పు కళ్యాణ్ కలుద్దాము అని చెప్పేసి వాళ్ళతో మాట్లాడదామని చెప్పేసి వాళ్ళ దగ్గరికి వెళ్తుంది. వెంటనే ధాన్యలక్ష్మి అప్పు దగ్గరికి వెళ్ళి నన్ను క్షమించు, నేను నీ పట్ల చాలా పెద్ద తప్పు చేశాను, అసభ్యకరంగా ప్రవర్తించుకున్నాను, నన్ను క్షమించు అని చెప్పేసి అంటూ ధాన్యలక్ష్మి అయితే అప్పును క్షమాపణ అడుగుతుంది. వెంటనే మన ఇంటికి వెళ్దాం పదండి, అప్పు నా కోడలిగా అంగీకరిస్తున్నాను రా కళ్యాణ్, మీరిద్దరు కలిసి సంతోషంగా ఉండడమే నాకు కావాలి అని చెప్పేసి అంటూ కళ్యాణ్ అప్పునిద్దరిని కూడా తిరిగి ఇంటికి తీసుకొని వస్తుంది ధాన్యలక్ష్మి. ఆ విధంగా ధాన్యలక్ష్మి అప్పు కళ్యాణ్ తిరిగి ఇంటికి తీసుకురావడంతో అది చూసిన రుద్రాణి ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇంతలో ముగ్గురు కలిసి రావడంతో చూసిన కుటుంబం మొత్తం కూడా చాలా సంతోషపడుతుంది. చూసారా ఫ్రెండ్స్, రాబోయే మన Brahmamudi serial కథలు అయితే ఖచ్చితంగా ఇలా అయితే జరగబోతుంది. మరి ఎలానే జరగాలని చెప్పేసి మీరైతే కోరుకుంటే ఈ వీడియో తప్పకుండా లైక్ చేయండి. అలా కామెంట్లో ఈ సీరియల్ పై మీ అభిప్రాయం తెలియచేయండి. మా ఛానల్ నుంచి Brahmamudi serial upcoming ఎపిసోడ్లు ఏం జరగబోతుందో కానీ మీరు డైలీ తెలుసుకోవాలి అనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉండే గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి.